చాలా బాగా చెప్పే అమ్మాయి ఉంది, క్యాలెండర్ అంతా చెప్పేస్తుంది.
అందరికీ ప్రైజ్ లార్డ్. పాస్టర్ అంకుల్కి, పాస్టర్ ఆంటీకి praise Lord. Happy Christmas, Merry Christmas, Happy New Year.
నుంచి వచ్చాను.
జనవరి విశ్రాంతి దినమును పరిశుద్ధ దినంగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. నిర్గమకాండము 28. ఫిబ్రవరి ఆది సర్పమైన మహాఘట సర్పము పడవేయబడెను. అది భూమి మీద పడవేయబడెను. దాని దూతలు దాంతో కూడా పడవేయబడిరి. ప్రకటన గ్రంథము 12:9. మార్చ్ ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు. దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. కీర్తన గ్రంథము 68:11. ఏప్రిల్. ఇదిగో యుగ యుగములు సజీవుడై ఉన్నారు. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. నిర్గమకాండము 28:11. మే. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టిని సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపను. మార్కు సువార్త 16:15, 16 జూన్. యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారము ప్రకటన గ్రంథము 19:10 జూలై. యేసు చిన్న పిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానివ్వుడి, పరలోక రాజ్యం ఇలాంటి వారిదని వారితో చెప్పెను. మత్తయి సువార్త 19:14, 15 ఆగస్ట్. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇంకా పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. యోహాను సువార్త 8:11 సెప్టెంబర్. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. 2 కొరింథీయులకు 9:6 అక్టోబర్. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది. ప్రకటన గ్రంథము 22:12 నవంబర్. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు లోకంలోనికి వచ్చెను. లూకా సువార్త 19:10 డిసెంబర్. అందుకు యేసు, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమియ్యుడి. మత్తయి సువార్త 28:19. బైబిల్ పుస్తకములు 39:27. ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు గ్రంథము, రెండో సమూయేలు గ్రంథము, ఒకటో రాజులు, రెండో రాజులు, దినవృత్తాంతాలు ఒకటి గ్రంథము, దినవృత్తాంతాలు రెండు గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాప వాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యములు, రోమీయులకు, ఒకటో కొరింథీయులకు, రెండో కొరింథీయులకు, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలొస్సీయులకు, ఒకటో తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, ఒకటవ పేతురు, రెండవ పేతురు, 2 యోహాను, 3 యోహాను, యూదా, ప్రకటన గ్రంథము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టినాడు. ఆయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11. ఆమేన్. Praise Lord.
Claps కొట్టండి. Yanshi Vihana, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగపోడని చక్కని రీతిలో బిడ్డ యొక్క చెప్పిన యొక్క వాక్యాన్ని బట్టి దేవుడికి ఎన్నో వందనాలు. మరి అందరూ కూడా మరి ఒకసారి బిడ్డ కొరకు అందరూ కూడా క్లాప్స్ కొట్టండి. క్యాలెండర్ అంతా కూడా 12 నెలలు కూడా చెప్పింది. మరి మీ బిడ్డలు కూడా ఇట్టి రీతిగా తయారు చేయాలి. ప్రతి పేరెంట్స్ కూడా Sunday school, Sabbath school teachers మాత్రమే కాదు, పేరెంట్స్గా మీరు కూడా బాధ్యత ఉంది. ప్రతి బిడ్డలకు కూడా అలా నేర్పించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కూడా తప్పగా దీవిస్తాడు. Yanshi విహానాన్ని ప్రత్యేక రీతిగా దేవుడు దీవించాలని మా యొక్క ఆశ ఉన్నది.
స్వర్ణకుమారి గారు నాకన్నా ఎక్కువగా మాట్లాడుతున్నారు. నేను చెప్దాం అనుకున్నవి ఆవిడ ఎక్కువగా చెప్పేస్తుంది. చాలా సంతోషం అండి. ఈ బిడ్డకు God bless you. మరి చక్కగా ఈ చిన్న బుర్రలో ఎంత జ్ఞానం ఇచ్చాడో దేవుడు, దేవుడు ఈ బిడ్డను దీవించును గాక. ఆమేన్. ఇంకోసారి చప్పట్లు కొట్టండి అందరూ కూడా. నేను ఓకే.